అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఏ చిన్న రోగం వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ఆయుర్వేద చిట్కాలను తెలుసుకోవాలి. మన వంటింట్లో దొరికే పదార్థాలతోనే మీ ఆరోగ్యాన్ని సులభంగా కాపాడుకోవచ్చు. ప్రతి అనారోగ్య సమస్యకి ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని 100 రకాల ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తెల్ల నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులు తింటే మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు పుష్కలంగా అందుతాయి. మన ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. షుగర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వులను ప్రతి ఒక్కరూ తినండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇక అరటిపండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక అరటిపండును తింటే ఎముకలు దృఢంగా మారుతాయి. అలాగే కీళ్ళ నొప్పులు కూడా త్వరగా తగ్గుతాయి. షుగర్ సమస్యలతో బాధపడేవారు కాకరకాయను ఎక్కువగా తినండి. షుగర్ వ్యాధులు కంట్రోల్లో ఉంటాయి. ఇక ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి పొట్ట దగ్గర కొవ్వు పెరిగిపోతుంది. పొట్ట పెరిగితే ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. దీనివల్ల గుండె సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆరోగ్యంగా మీ పొట్టను తగ్గించుకోవాలంటే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ వాము పొడి కలుపుకొని తాగండి. ఒక నెల రోజుల్లోనే పొట్ట దగ్గర ఉన్న చెడు కొవ్వు కరిగిపోతుంది. అలాగే సబ్జా నీటిని ఎక్కువగా తాగాలి. సబ్జా నీళ్లు తాగితే మంచి ఆరోగ్యంతో పాటు పొట్ట దగ్గర కొలెస్ట్రాల్ కూడా కరిగిపోతుంది. అలాగే మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు ధనియాలను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగండి. త్వరగా బరువు తగ్గుతారు. ధనియాల నీళ్లను తాగటం వల్ల షుగర్ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ప్రతిరోజు ధనియాల నీటిని తాగితే జుట్టు రాలడం తగ్గి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే ఒక కప్పు పెరుగులో జీలకర్ర పొడిని వేసుకొని తిన్నా వెంటనే బరువు తగ్గుతారు. ఇక బాగా ఎక్కిళ్ళు వస్తుంటే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. వెంటనే ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. కాంతివంతమైన చర్మాన్ని పొందాలనుకునేవారు కలబంద గుజ్జులో నిమ్మరసం కలిపి మీ ముఖానికి రాసుకోండి. నలుపుదనం తగ్గి మీ చర్మం తెల్లగా మారుతుంది. ఇక పెరుగు మన ఆరోగ్యానికి చాలా మంచిది. పెరుగులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు పెరుగు తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది.
అయితే రాత్రిపూట పెరుగు తినకూడదని వైద్యులు సూచిస్తున్నారు. రాత్రిపూట పెరుగు తింటే త్వరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్నవారు రాత్రిపూట పెరుగు తినకూడదు. జలుబు దగ్గుతో బాధపడే వాళ్ళు, ఎలర్జీ సమస్యలతో బాధపడే వాళ్ళు కూడా రాత్రి సమయంలో పెరుగు తినకూడదు. ఇక మనలో చాలామంది అందంగా కనిపించాలని కోరుకుంటారు. బ్యూటీ పార్లర్కి వెళ్లకుండానే మీ చర్మం అందంగా కనిపించాలంటే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యిని కలిపి తాగండి. మంచి ఆరోగ్యంతో పాటుగా మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. బరువు కూడా త్వరగా తగ్గుతారు. ఇక ఈ రోజుల్లో చాలామందికి ఉన్నట్టుండి హార్ట్ అటాక్ సమస్యలు వచ్చేస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా గుండె జబ్బులు ఏర్పడుతున్నాయి. గుండె జబ్బులు రాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే తోటకూరను ఎక్కువగా తినండి. తోటకూర తినడం వల్ల మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. జీవితంలో హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఒక చిన్న అల్లం ముక్కను బాగా దంచి ఒక గ్లాసు నీటిలో మరిగించి ఆ అల్లం నీటిని ఒక 10 రోజులు తాగండి. కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. ప్రతిరోజు ఉదయాన్నే అల్లం నీళ్లు తాగితే గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మన శరీరం బలంగా తయారవుతుంది. అజీర్తి సమస్యలకు ఇది మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. ఇక బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే నెలసరి సమస్యలతో బాధపడే ఆడవారు తప్పనిసరిగా బెల్లం తినండి. నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, అధిక రక్తస్రావం తగ్గిపోతుంది. ఇక బీపీ సమస్యలతో బాధపడేవారు కీర దోసకాయను ఎక్కువగా తినండి. బీపీ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. ప్రతిరోజు ఒక చిన్న లవంగాన్ని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. లవంగం తింటే దగ్గు, జలుబు సమస్యలు రావు. అలాగే ఎలర్జీ సమస్యలు తగ్గిపోతాయి. ఇక ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి తలనొప్పి సమస్యలు ఎక్కువైపోతున్నాయి. విపరీతమైన తలనొప్పి వచ్చినప్పుడు దాల్చిన చెక్క పొడిని నీటిలో కలిపి తలపైన లేపనంగా రాసుకోండి. 10 నిమిషాల్లోనే మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే నిమ్మరసం తాగినా సరే తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇక చాలామంది ఆడవారికి సమయానికి పీరియడ్స్ రావు. అలాంటి ఆడవాళ్ళు పైనాపిల్ని ఎక్కువగా తినండి. సమయానికి పీరియడ్స్ వచ్చేస్తాయి. అలాగే ముఖం పైన నల్లటి మచ్చలు, మొటిమలు ఉన్నవారు పైనాపిల్ రసాన్ని ముఖానికి రాసుకుంటే నల్లటి మచ్చలు త్వరగా తగ్గిపోతాయి. ఇక ఈ రోజుల్లో చాలామంది షుగర్ వ్యాధులతో బాధపడుతున్నారు. షుగర్ వ్యాధులతో బాధపడేవారు పాలకూరను ఎక్కువగా తినండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. దానిమ్మ పండుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయాన్నే 4 స్పూన్ల దానిమ్మ గింజలను తింటే వేగంగా బరువు తగ్గిపోతారు. అలాగే జుట్టు కూడా బాగా పెరిగిపోతుంది. చిన్నపిల్లలకు దానిమ్మ గింజలను తినిపిస్తే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఇక వర్షాకాలం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ జలుబు దగ్గుతో బాధపడతారు. అలాంటి వారు ఒక కప్పు నీటిలో తమలపాకును వేసి బాగా మరిగించండి.
ఆ నీటిని వడకట్టి తాగితే జలుబు, దగ్గు త్వరగా తగ్గిపోతాయి. జుట్టు రాలడం అలాగే చుండ్రు సమస్యలతో బాధపడేవారు నిమ్మరసం అలాగే ఉసిరికాయ రసాన్ని సమభాగాల్లో తీసుకొని మీ తలకు బాగా పట్టించి గంట తర్వాత తలస్నానం చేయండి. వారానికి 2 సార్లు ఇలా చేస్తూ ఉంటే జుట్టు రాలడం అలాగే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. అలాగే ఉసిరికాయ పేస్ట్ను తలకు పట్టిస్తే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఉసిరికాయలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న ఉసిరికాయను తింటే ముఖం పైన ముడతలు రాకుండా నిత్య యవ్వనంగా కాంతివంతంగా మీ చర్మం మెరిసిపోతుంది. మలబద్ధకం సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు ఒక ఉసిరికాయను తినండి. ఇక ఈ రోజుల్లో చాలామందికి తెల్ల జుట్టు వచ్చేస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మారాలంటే కొబ్బరి నూనెలో ఉసిరికాయ పొడిని కలిపి సన్నని మంట పైన మరిగించండి. ఈ నూనెను వడగట్టి ప్రతిరోజు తలకు రాసుకోండి. తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. ప్రతిరోజు ఒక కోడిగుడ్డును తిన్నా సరే జుట్టు తెల్లబడకుండా నల్లగా ఉంటుంది. ఇక గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు మజ్జిగను తాగండి. అజీర్తి సమస్యలన్నీ తగ్గిపోతాయి. మజ్జిగలో అల్లం కలుపుకొని తాగితే త్వరగా విరోచనాలు తగ్గుతాయి. ఇక పరగడుపున ఒక గ్లాసు మజ్జిగను తాగితే హై బీపీ తగ్గిపోతుంది. అలాగే షుగర్ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఇక మనలో చాలామందికి తరచూ తల తిప్పేస్తూ ఉంటుంది. అలాంటి వారు 10 గ్రాముల అల్లం అలాగే 10 గ్రాముల బెల్లాన్ని బాగా దంచి ముద్దలాగా చేసి నోట్లో పెట్టుకొని చప్పడిస్తూ ఉండండి. ఇలా వారం రోజులు చేస్తే తలతిప్పుడు సమస్యలన్నీ వెంటనే తగ్గిపోతాయి. నేరేడు పండ్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. నేరేడు పండ్లు తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే మూత్ర సమస్యలు ఉన్నవారు, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు నేరేడు పండును తినండి. ఇక గర్భిణీలు నేరేడు పండ్లు తింటే తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. వేరుశెనగలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే వేరుశెనగలను తిన్న తర్వాత వెంటనే నీళ్లు తాగకూడదు. దీనివల్ల రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి శ్వాసకోశ సమస్యలు ఏర్పడతాయి. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి వేరుశెనగలను తిన్న తర్వాత ఒక 20 నిమిషాలు ఆగి నీళ్లు తాగండి. ప్రతిరోజు ఒక ఎండు కొబ్బరి ముక్కను తింటే మతిమరుపు సమస్యలు రాకుండా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే 100 ఏళ్ళు ఆరోగ్యంగా జీవించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.